నవసందేహాలకు సమాధానం చెప్పండి షర్మిల. ఎన్నికల ప్రచారంలో సొంతన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఏపీసీసీ చీఫ్ కడప ఎంపీ అభ్యర్థి ys sharmila వ్యాఖ్యలు ఏ రేంజ్లో ఉన్నాయో అందరికీ తెలిసిందే. జగన్ పాలనలో రాష్ట్రంలో అభివృద్ధిపై పాతాళానికి దిగజారిపోయిందంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. తాజాగా ఎస్సీ ఎస్టీల అభివృద్ధిపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఏపీసీసీ చీఫ్ బహిరంగ లేఖ రాశారు. ఎస్సీ ఎస్టీల అభివృద్ధిపై తాము అడుగుతున్న నవసందేహాలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీలపై దాడులు పెరిగిపోయాయని మండిపడ్డారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించారని షర్మిల ఆరోపించారు. షర్మిల ప్రశ్నలివే. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించిన విషయం వాస్తవం కాదా? సాగు భూమినిచ్చే కార్యక్రమాన్ని ఎందుకు నిలిపివేశారు? ఇరవై ఎనిమిది పథకాలను అర్ధాంతరంగా ఎందుకు ఆపివేశారు? ఎస్సీ ఎస్టీ పునరావాస కార్యక్రమం ఏపీలో ఎందుకు నిలిచిపోయింది? ఎస్సీ ఎస్టీ విద్యార్థుల కోసం పెట్టిన విదేశీ విద్య పథకానికి అంబేద్కర్ పేరు ఎందుకు తీసేశారు? దళిత గిరిజన సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి ఎందుకు సీట్లు నిరాకరించారు? ఎస్సీ ఎస్టీలపై రాష్ట్రంలో దాడులు పెరిగాయి, ఇది మీ వివక్ష కాదా? దళిత డ్రైవర్ను చంపి సూట్ కేసులో డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని మీరెందుకు సమర్థిస్తున్నారు? స్టడీ సర్కిల్స్కు నిధులు ఇవ్వకుండా వాటిని ఎందుకు నిర్వీర్యం చేస్తున్నారంటూ షర్మిల ప్రశ్నించారు.